హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ అలాగే front part నెక్ దగ్గర పైపింగ్ని ఇలా స్టిచ్ వేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. పైపింగ్ చూసారా ఎంత నీట్గా ఒక సన్నని లైన్ లాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంత బాగా స్టిచ్ చేసినా సైడ్ జాయింట్ స్ట్రైట్గా ప్లస్ గుర్తు రావట్లేదా, పైపింగ్ నీట్గా అస్సలు రావట్లేదా, నార్మల్ పాదంతో లైనింగ్ బ్లౌజ్ని ఫాస్ట్గా పైపింగ్తో సహా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. బ్లౌజ్ని ఫాస్ట్గా స్టిచ్ వేసుకోవాలి అంటే ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత మెడ పీస్ని, హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ అలాగే నడుము బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ శారీలో కొంచెం పీస్ అయితే తీసుకున్నాను, ఏడు ఇంచెస్ వెడల్పు ఉండేలా ఇలా శారీ పన్నాతో కట్ చేసుకుని ఇలా క్రాస్ పీసెస్ని రెడీ చేసుకోవాలి. ఇలా అన్ని క్రాస్ పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత క్రాస్ పీసెస్ని క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ యాడ్ చేసేటప్పుడు రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకుని యాడ్ చేసుకోండి. ఇలా నీట్గా క్రాస్ పీస్ని యాడ్ చేసేటప్పుడు ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. క్రాస్ పీస్ అన్నిటిని క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఇలా శారీ మనకి డిఫరెంట్ కలర్ ఉన్నప్పుడు మనకి బ్లౌజ్ రెడ్ కలర్ ఉంది కదా, అందువల్ల శారీలో క్లాత్ తీసుకున్నాను. తక్కువ పీస్ తీసుకోండి, ఎక్కువ ఎక్కువ పీస్ తీసుకుంటే శారీ చిన్నదైపోతుంది. ఇలా క్రాస్ పీసెస్ అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత చూసారా, ఇలా క్రాస్గా రెండు మీటర్ల వరకు ఈ పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్స్కి నెక్స్ దగ్గర మనం పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి. నార్మల్ పాదంతో మీరు పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఖచ్చితంగా పన్నెండవ నంబర్ థ్రెడ్ని ఇలా మధ్యలో ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. పైపింగ్ క్లాత్ని రెడీ చేసేటప్పుడు కొంచెం లాగినట్టుగా మధ్యలో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి నార్మల్ పాదంతో సూది మధ్యలో ఉన్న గ్యాప్కి ఈ పన్నెండవ నంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ప్లేస్ చేసి కొంచెం లాగినట్టుగా మన చేతి వేళ్లతో టచ్ చేస్తూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఇలా కొంచెం లాగుతూ స్టిచ్ వేసుకోవాలి. క్రాస్ పీస్ కదా, అందువల్ల. ఇలా మనం క్రాస్ పీస్ని రెడీ చేసుకున్న తర్వాత పావించి ఖర్చును ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసి ఇలా పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా మనం పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాము అంటే బ్లౌజ్ని ఫాస్ట్గా స్టిచ్ చేయొచ్చు. చూసారా ఎంత సన్నగా మనం పైపింగ్ క్లాత్ని రెడీ చేసామో. బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ క్రింది వైపున నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేశాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఈ స్ట్రైట్ పీస్ అంటే ఈ నడుం బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని నేను కటింగ్లో క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. మీరు కటింగ్లో ఎంత ఖర్చు ఇస్తారో అదే ఖర్చు తీసుకోండి, లేకపోతే బ్లౌజ్ పొడవులు ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా నడుం బెల్ట్ని పై వైపున ఇలా రబ్ చేసుకుని నడుం బెల్ట్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నడుం బెల్ట్ పైన మాత్రమే స్టిచ్ రావాలి, బ్లౌజ్ పీస్ పైన స్టిచ్ అనేది రాకూడదు. ఇక్కడ కూడా మీరు పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు కావాలి అంటే. ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్స్ని కట్ చేసి బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసి నెయిల్తో రబ్ చేసుకుంటే ఐరన్ చేసిన ఫినిషింగ్ వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేయడం వలన మనకి డాట్స్ అనేది బ్లౌజ్ మధ్యలోకి కరెక్ట్గా వస్తాయి. ఇలా ప్లేస్ చేసి బ్యాక్ నెక్ డీప్ కంటే డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి డాట్ హైట్ అయితే మార్క్ చేసుకోవాలి. నేనైతే మూడున్నర ఇంచెస్కి ఇలా డాట్ హైట్ అయితే రెండు వైపులా ఒకే హైట్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. క్రాస్గా పావించి ఖర్చుతో ఒక లైన్ అయినా డ్రా చేసుకోండి. పై వైపున క్రింది వైపున రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఇదే హైట్తో రెండో వైపు కూడా మనం డాట్ని స్టిచ్ వేసుకోవాలి. రెండు డాట్స్ ఒకే హైట్ ఉండాలి. కరెక్ట్గా ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో ఆ మార్కింగ్ దగ్గరికే డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి బ్యాక్ పార్ట్ లూజ్ని మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ నుంచి ఇలా మెజర్ చేసుకోవాలి, అంటే మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్స్కి నేనైతే ఇక్కడ కొంచెం జాయింట్ ఉంది కదా, జాయింట్స్ని యాడ్ చేసుకున్నాను. మనం ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి, ఎందుకంటే ఇన్విజిబుల్గా హ్యాండ్స్కి పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాం కాబట్టి. క్రింది వైపున మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. గట్టిగా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ ఇలా పైపింగ్ క్లాత్ని హ్యాండ్స్కి మనం జాయింట్ వేసాం కదా, ఈ జాయింట్కి రైట్ సైడ్కి ఈ పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసి నీట్గా ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోండి. మీరు ఖర్చులు కొంచెం ఎక్కువ తక్కువలు తీసుకున్నా ఒక హ్యాండ్ పొడవుగా ఒక హ్యాండ్ షార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ ఇలా హ్యాండ్స్కి పైపింగ్ని అయితే యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే లైనింగ్ క్లాత్కి మనం పైపింగ్ని యాడ్ చేసాము. Next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా రాంగ్ సైడ్ ప్లేస్ చేయడం వల్ల మనకి పైపింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది, ఎక్కడికి స్టిచ్ వేసాము అనేది తెలుస్తుంది.
ఈ హ్యాండ్కి మనం లోతు తీసిన సైడ్ కొంచెం ఎక్కువ తక్కువలు వస్తుంది ఒరిజినల్ క్లాత్, అందువల్ల రెండో హ్యాండ్ అయితే ప్లేస్ చేశాను. క్రింది వైపున కరెక్ట్గా మనం వేసిన పైపింగ్ నీట్గా రావాలి, బార్డర్ దగ్గరికి రావాలి. అందువల్ల ఈ క్రింది వైపున క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఇలా ట్రిమ్ చేశాను. ఇక్కడ లైనింగ్ క్లాత్ చివరికి పైపింగ్ దగ్గర మనం స్టిచ్ వేసున్నాం కదా, అదే స్టిచ్ పైన ఇప్పుడు స్టిచ్ అయితే వేసుకోవాలి. గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా హ్యాండ్కి పైపింగ్ని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కూడా క్లాత్ కొంచెం హెచ్చు తగ్గులు ఉంది కదా, ఈ క్లాత్ను కూడా నీట్గా ఇలా ట్రిమ్ చేసుకొని original cloth right side, lining cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ మనం పైపింగ్ పైన కుట్టు వేసున్నాము, అదే స్టిచ్ పైన స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ పైపింగ్ పైన స్టిచ్ వేయడం వలన ఈ పైపింగ్ రైట్ సైడ్కి నీట్గా వస్తుంది, ఖర్చు మధ్యలోకి వెళ్ళిపోతుంది లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ మధ్యలోకి. ఈ ఖర్చుని ఇలా లైనింగ్ సైడ్కి ప్లేస్ చేసి నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేయడం వలన లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, ఒరిజినల్ క్లాత్ నీట్గా పై వైపుకి వచ్చేస్తుంది. ఇలా పైపింగ్ పైన చివరికి ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్స్కి మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలా యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా రెండవ హ్యాండ్ కూడా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా మనం థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసాము అంటే చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడ్ ఎదురెదురుగా రావాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వచ్చాయి అని అర్థం. చూసారా, హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇలా రెండు హ్యాండ్స్ పొడవు అలాగే లోతు ఇలా కరెక్ట్గా రావాలి. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ front part డాట్స్ని, front part ఎంత బాగా స్టిచ్ చేసినా మాకు సరిగా రావట్లేదు, front part లూజ్ వస్తూ ఉంది, టైట్ అవుతూ ఉంది అంటున్నారు కదా, ఈ వీడియోలో ఈ డౌట్ని కూడా క్లియర్గా చెప్తాను. మామూలుగా డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ స్టిచ్ వేసుకోవాలి, చెస్ట్ లూజుకు తగినట్టుగా డాట్స్ స్టిచ్ వేయకూడదు. ఈ క్లయింట్కి చెస్ట్ లూజ్ ఏమో తక్కువ కానీ బస్ట్ ఎక్కువ, అలాంటప్పుడు ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి మూడు ఇంచెస్, వెడల్పు ఒకటి పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువతో స్టిచ్ వేశాను. నెక్స్ట్ మీరు డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు కప్ షేప్ రౌండ్గా కావాలంటే కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి, లేదు మీకు కూసిగా కావాలి అంటే క్రాస్గా లైన్ లాగా స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ని రెండున్నర ఇంచెస్కి, మూడో డాట్ని మూడు ముప్పావు ఇంచెస్కి ఇలా పావు ఇంచి ఖర్చుతో రెండు మూడు డాట్స్ని అయితే స్టిచ్ వేశాను. ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేసుకోవాలి. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ front part డాట్స్ని స్టిచ్ వేశాక front part హైట్ అనేది ఇలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ shapebelt మీకు స్టిఫ్గా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా ఒక ప్యాంట్ క్లాత్ అయితే తీసుకోండి, లేదా కాటన్ క్లాత్ అయినా తీసుకోండి. నేనైతే ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. మీరు షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ షేప్ బెల్ట్కి ఏ కుట్టు అయితే వేస్తున్నారో రెండో షేప్ బెల్ట్ని ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసి స్టిచ్ వేయడం వల్ల మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ కరెక్ట్గా రెడీ అవుతాయి. క్రింది వైపున కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అంతా నీట్గా ట్రిమ్ చేస్తే క్రింది వైపున క్లాత్ అనేది కొంచెం ఎత్తుగా ఉబ్బెత్తుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ లైనింగ్ని ఇలా నీట్గా రబ్ చేసుకుని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి ఇలా పై వైపున కుట్టు వేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్కి స్టిచ్ వేశాను కదా, సేమ్ అలానే లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కూడా గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ చివరికైనా కుట్టు వేసుకోండి. ఒక పావు ఇంచు ఖర్చును వదిలేసైనా ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ రెడీ అయ్యాక నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున ఎక్స్ట్రాగా pant cloth and original cloth ఉంది కదా, ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ రెడీ అయ్యాక షేప్ బెల్ట్స్ హైట్ని ఇలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్ ఉన్నాయి అంటే ఓకే, లేదు మీకు ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడే కట్ చేసుకోండి. Front part రైట్ సైడ్, ఈ shape belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఏదైనా ఎక్స్ట్రా ఉంటే నీట్గా ఇప్పుడే ట్రిమ్ చేసేయండి. సేమ్ ఇదే విధంగా సెకండ్ front part కూడా ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడు ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసి ఇలా మనం ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా shapebelt అనేది యాడ్ అవుతుంది. ఇక్కడ కూడా ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది కదా, ఈ shapebelt క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. చూసారా front part హైట్ ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కువ తక్కువ లేకుండా. నెక్స్ట్ ఇటువైపు హుక్స్ బెల్ట్ని, సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ హుక్స్ బెల్ట్ క్లాత్ని యాడ్ చేసేటప్పుడు నేను ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకుని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేశాను. ఒక ఇంచుకి రెడీ చేశాను కదా. Front part రైట్ సైడ్, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఇంకొక కుట్టు వేసుకోవాలి. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచు ఖర్చును ఉంచుకొని ఇలా ఫోల్డ్ చేసి హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ చిన్న ఫోల్డింగ్ ఇవ్వడం వలన ఇక్కడ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట డాట్ దగ్గర, అందువల్ల కొంచెం ఫోల్డింగ్ అయితే ఇవ్వాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని యాడ్ చేశాను కదా, సెకండ్ ఫ్రంట్ పార్ట్కి ఇలా కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని రెండు ఇంచెస్ వెడల్పు ఉండేలా లైనింగ్ క్లాత్ని మధ్యలో ప్లేస్ చేసి ఒరిజినల్ క్లాత్ నాలుగు ఇంచెస్ పీస్ని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి ఈ ఒరిజినల్ క్లాత్ మధ్యలో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఇలా నేను కాజా బెల్ట్ని అయితే రెడీ చేసుకుంటాను. పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కాజా బెల్ట్ని అయితే ఈ front part ఇక్కడ ఫోల్డ్ చేసి ఈ ఫోల్డింగ్ చివరికి ఫస్ట్ రఫ్ స్టిచ్ వేసుకొని ఈ ఫోల్డింగ్ కూడా హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచ్ కంటే ఒక్క పాయింట్ తక్కువతో ఫోల్డింగ్ ఇవ్వాలి. ఇలా రెండు స్టిచ్చెస్తో ఇలా కాజా బెల్ట్ పైన రెండు స్టిచ్చెస్ వేయడం వలన ఈజీగా మధ్యలో కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా కాజా బెల్ట్ రెడీ అయ్యాక ఇక్కడ హుక్స్ బెల్ట్ క్లాత్, కాజా బెల్ట్ క్లాత్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇక్కడే కట్ చేసుకోండి. మీరు front part అంతా రెడీ చేసి తర్వాత హైట్ చూసుకుంటే ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ హైట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా వచ్చింది అని అంటే front part ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ నడుం లూజ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. Hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ లూజ్ని నడుం లూజ్ దగ్గరికి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని షోల్డర్స్ని మనం కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తామో అదే ఖర్చు తీసుకుంటూ షోల్డర్స్ని రెండు స్టిచ్చెస్తో యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఖర్చు కరెక్ట్గా అంటే రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. రెండు షోల్డర్స్కి ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి, లేదంటే షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. ఒక సైడ్ ఖర్చు ఎక్కువ తీసుకొని ఒక సైడ్ ఖర్చు తక్కువ తీసుకున్నా కూడా షోల్డర్ జారిపోయే ఛాన్స్ ఉంటుంది. రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా చూసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం పైపింగ్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ front side star neck, back side square నెక్లో round neck కాబట్టి ఆల్మోస్ట్ స్క్వేర్ షేప్లోనే నెక్స్ ఉంటాయి. అందువల్ల పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ కార్నర్ ఉంది కదా, కార్నర్ దగ్గర నీట్గా ఇలా చిన్న చిన్న టక్స్ని ఇవ్వాలి పైపింగ్ క్లాత్కి. అలాగే కార్నర్ దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకుంటే ఈ మార్కింగ్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు పైపింగ్ పక్కనే స్టిచ్ రావాలి, ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ క్లాత్ను కానీ క్రింది వైపున బ్లౌజ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ ఇలా పైపింగ్ క్లాత్ని నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ మీరు పైపింగ్ క్లాత్ని కానీ బ్లౌజ్ పీస్ని కానీ కొంచెం లాగినా షోల్డర్స్ జారిపోతాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా పైపింగ్ క్లాత్ని నీట్గా స్టిచ్ వేసుకోండి. అసలు ఈ క్లాత్ చాలా సెన్సిటివ్గా ఉంది, మీరు కొంచెం లాగినా కూడా కుచ్చు కుచ్చుగా వచ్చేస్తూ ఉంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలాంటి క్లాత్కి మనం పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు కాస్త మెల్లగా స్టిచ్ వేయండి, ఎందుకంటే క్లాత్ ఇలా సెన్సిటివ్గా ఉన్నప్పుడు మనం ఫాస్ట్గా స్టిచ్ చేసామనుకోండి క్లాత్ అనేది కొంచెం లూజ్ అయిపోయి మనకి పైపింగ్ నీట్గా రాదు. కాబట్టి కాస్త కేర్ఫుల్గా ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ సౌండ్ టర్నింగ్స్లో సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఒక ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రా పైపింగ్ క్లాత్ని ఉంచుకోండి. చూసారా, పైపింగ్ ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మీరు క్రాస్ పీస్ అయినా తీసుకోండి, స్ట్రైట్ పీస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను, లేదు మీరు క్రాస్ పీస్ తీసుకున్నా ఇబ్బంది ఏమీ లేదు, ఎందుకంటే మనం తీసుకున్నది క్రాస్ పీసే పైపింగ్ క్లాత్. ఇక్కడ కూడా క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు. స్ట్రైట్ పీస్ తీసుకుంటే చిన్న చిన్న ఫోల్డింగ్స్ అయితే ఇవ్వాలి, క్రాస్ పీస్కి అయితే అవసరం లేదు. ఇక్కడ టర్నింగ్స్ ఉన్నాయి కదా, ఈ మూలల్లో ఇలా చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి ఇలా టర్న్ చేసి కుట్టు వేసుకోవాలి. అప్పుడు ఎల్ షేప్ కార్నర్ అనేది నీట్గా వస్తుంది. క్రాస్ పీస్ అనుకోండి, ఇలా ఫోల్డ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇక్కడ స్ట్రైట్ పీస్ని స్టిచ్ వేసేటప్పుడు మనకి పైపింగ్ క్లాత్ అనేది కనిపించదు, అందువల్ల మన ఫింగర్స్తో టచ్ చేస్తూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అప్పుడప్పుడు గమనించుకోవాలి కరెక్ట్గా పైపింగ్ వస్తుందా లేదా అని. ఈ కార్నర్స్ దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇస్తే ఈజీగా మనకి హెమ్మింగ్ వేయడానికి బాగుంటుంది. ఇక్కడ పైపింగ్ పైన స్టిచ్ వేసేటప్పుడు, అంటే పైపింగ్ పైన మెడ పీస్ని పెడుతున్నాం కదా, ఇలా మెడ పీస్ పైన చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇచ్చేటప్పుడు పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా, పైపింగ్ మీదకి స్టిచ్ వెళ్తుందా అనేది మన ఫింగర్తో టచ్ చేస్తే తెలిసిపోతూ ఉంటుంది. ఇలా టచ్ చేస్తూ కార్నర్స్ దగ్గర మాత్రం ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇస్తూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేయాలి. క్లాత్ చాలా డెలికేట్గా ఉంది కాబట్టి ఇలా ఫింగర్స్తో టచ్ చేసేటప్పుడే మనకు తెలుస్తూ ఉంటుంది. షోల్డర్ దగ్గర క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కార్నర్ వస్తుంది కదా, కార్నర్ దగ్గర నీట్గా ఇలా చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి ఇలా టర్న్ చేసుకుంటే చాలా నీట్గా ఈ ఎల్ షేప్ కార్నర్ దగ్గర పైపింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది.
నెక్స్ట్ ఇక్కడ చిన్న చిన్న టక్స్ని ఇచ్చేయాలి. పైపింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని నెక్స్ట్ టక్స్ని ఇవ్వాలి. మొత్తం ఇలా చూసుకోవాలి. చాలా నీట్గా వచ్చేసింది పైపింగ్ అయితే. మీకు ఎక్కడైనా రాలేదు అంటే అంతవరకు స్టిచ్చెస్ విప్పేసి మళ్ళీ కుట్టు వేసుకోవాలి. నేనైతే పై వైపున కూడా స్టిచ్ వేసాను. చూసారా పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. క్లాత్ ఇంత డెలికేట్గా ఉన్న పైపింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా మీరు స్టిచ్చింగ్లో ఈ టిప్స్ని అయితే పాటిస్తే సరిపోతుంది. ఇలా మీరు పైపింగ్ని స్టిచ్ వేశారనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదు. ఇలాంటి పట్టు టైపు శారీస్కి మామూలుగా క్రింది వైపున పైపింగ్ని ప్లేస్ చేసి స్టిచ్ వేస్తే బాడీకి ఆ పైపింగ్ క్లాత్ అనేది టచ్ అవుతూ ఇరిటేషన్ వస్తుందన్నమాట స్కిన్కి. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా కాటన్ పీస్తో ప్లేస్ చేసి పైపింగ్ని కుట్టు వేయడం వలన మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్స్ దగ్గర టక్స్ పాయింట్, బ్యాక్ పార్ట్ దగ్గర అలాగే front part దగ్గర టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అయితేనే మీకు సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మ్యాచ్ అయితేనే మనం బ్లౌజ్ని కరెక్ట్గా స్టిచ్ చేసాము అని అర్థం అనమాట. కాబట్టి చూసారా, ఎక్కువ తక్కువలు అస్సలు రాలేదు సైడ్ జాయింట్ వైపు. ఇలా మీరు బ్లౌజ్ని స్టిచ్ వేశారు అంటే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది, సైడ్ జాయింట్ కూడా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది, స్ట్రైట్గా కూడా వస్తుంది, ఎక్కడ ఎక్కువ తక్కువలు అస్సలు రావు. ఇలా రెండు స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు మీరు అడుగుతున్నారు కదా, ఎంత బాగా స్టిచ్ చేసినా మాకు సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా రావట్లేదు అని, ఇలా ట్రై చేయండి. కరెక్ట్గా టక్స్ పాయింట్ దగ్గర ఇలా మార్కింగ్ ఇవ్వండి, రైట్ సైడ్కి కూడా మార్కింగ్ ఇవ్వండి. ఇలా మార్కింగ్ ఇచ్చాక కరెక్ట్గా ఎక్కడైతే రెండు టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవుతున్నాయో ఆ మార్కింగ్ దగ్గర ఇలా రైట్ సైడ్కి రెండు వైపులా మార్క్ చేసుకొని రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. సైడ్ జాయింట్స్ మాకు కరెక్ట్గా రావట్లేదు అనే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మీకు సైడ్ జాయింట్స్ రావాలి అంటే హ్యాండ్స్ దగ్గర టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే వస్తుంది. మీరు హ్యాండ్స్ దగ్గర ఒక హ్యాండ్ పైకి ఒక హ్యాండ్ క్రిందికి వచ్చేసి ఇక్కడ టక్స్ పాయింట్స్ని ఈ విధంగా స్టిచ్ వేశారనుకోండి, పై వైపున క్రింది వైపున లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి అలా రాకుండా ఉండాలి అంటే మీకు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే మీరు ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ టక్స్ పాయింట్ వరకు ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి, లేదా స్ట్రైట్గా అయినా కుట్టు వేసుకోండి. నేనైతే ఇంతవరకే స్టిచ్ వేస్తాను. Next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేస్తాను. నేను నేర్చుకునేటప్పుడు ఇలా స్టిచ్ వేసేదాన్ని, నాకు ఇలానే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. మీరు స్ట్రైట్గా స్టిచ్ వేయమన్నా కూడా వేయలేను, నాకు ఇలా అలవాటు అయిపోయింది. మీరు మాత్రం స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్స్ ఎంత నీట్గా వచ్చిందో. ఇదే స్టిచ్ పైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా మూడు స్టిచ్చెస్ని వేయడం వల్ల మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా ఉంటుంది. కొంచెం లావైనా ఒక స్టిచ్ విప్పుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ సైడ్ జాయింట్ వైపు మీకు ఎక్కువ ఖర్చు ఉంది అని అనుకుంటే నీట్గా ట్రిమ్ చేసేయండి. మీకు ఎక్స్ట్రా అనిపిస్తే కట్ చేయండి, లేదంటే వదిలేయండి. కానీ ఇక్కడ ఖర్చు అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు నీట్గా ఉండాలి, హెచ్చు తగ్గులు ఉండకూడదు. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్స్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేశాక ఇలా స్ట్రైట్గా రావాలి, ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా రావాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఒక్కసారి నడుము లూజ్ని ఇలా చెక్ చేసుకోండి. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో, ఇలా రావాలి. సైడ్ జాయింట్స్ చూసారా, ఒకవైపే కాదు రెండు వైపులా సైడ్ జాయింట్స్ ఇలా వచ్చింది అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇలా మీ లైనింగ్ బ్లౌజ్ని పైపింగ్తో సహా స్టిచ్ వేయడంతో పాటు సైడ్ జాయింట్స్ ఇలా నీట్గా వచ్చింది అని మీరు చెప్పాలి. మీ కమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.